Hi friends, wish you happy new year. Welcome to my channel iView360. ఈరోజు ఈ వీడియోలో నేను ఏం షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే బర్త్ రైట్స్ గురించి వీడియో చేద్దామని చేస్తున్నాను. ఎందుకంటే కొంతమంది వీడియోలలో అడుగుతున్నారు అనమాట, ఇప్పుడు TRUMP వచ్చిన తర్వాత బర్త్ రైట్స్ ఎలా ఉంటాయి ఏంటి అన్నది. అందుకోసం అని చెప్పేసి అని ఈ వీడియో చేద్దామని మేము ఇక్కడ కూర్చున్నాము. మా హస్బెండ్ అనమాట. మా హస్బెండ్కి ఇంకా ఎక్కువగా దీని గురించి ఐడియా ఉందండి. అందుకోసమని ఈ వీడియో మీతో చేయాలనుకుంటున్నాను మా హస్బెండ్తో. సరే, మరి ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఎవరైనా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సరేనండి, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను క్వశ్చన్స్ అడుగుతాను మా హస్బెండ్ని. బర్త్ రైట్స్ అంటే, birth right అంటే ఏంటి అసలు, ఇది ఉంటే ఎవరికి ఉపయోగము, బర్త్ రైట్స్ మన ఇండియా వాళ్ళకి ఉపయోగం ఉంటుందా లేదా, మా ఇండియన్ పేరెంట్స్, ఇండియా నుండి వచ్చిన పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉంటుందా, పిల్లలు ఒకవేళ అమెరికాలో ఇక్కడ పుట్టుంటే వాళ్ళకి ఉపయోగం ఉంటుందా ఉండదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ కొన్ని ఉన్నాయి అనమాట. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ నేను చేసినప్పుడు మా ఛానల్లో కొంతమంది ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడిగారు కామెంట్స్లో. సరే, అవన్నీ క్వశ్చన్స్ అన్నీ కలిపేసి ఒక వీడియో చేద్దామని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నానండి. సరేనండి, ఇక మరి వీడియోలో చెప్పండి, birth right అంటే ఏంటండి అసలు?
సో birth right అనేది యాక్చువల్‌గా birth right citizenship అనే టాక్ ఉన్నది. ఏందంటే బేసికల్‌గా ఇక్కడ అమెరికాలో ఎవరు పిల్లలు పుట్టినా కూడా వాళ్ళకి ఆటోమేటిక్‌గా వాళ్ళ బర్త్ వల్లనే ఆ సిటిజన్‌షిప్ అనేది వచ్చేస్తది అని అదొక రూల్ అనమాట. సో ఇది వచ్చేసి యాక్చువల్‌గా అమెరికాలో ఉన్న కాన్స్టిట్యూషన్‌లో 14th అమెండ్మెంట్‌లో సెక్షన్ 1లో ఉన్నది. సో 14th అమెండ్మెంట్‌లో కొన్ని ఒక 5 సెక్షన్స్ ఏమో ఉన్నాయి. ఇది ఫస్ట్ సెక్షన్‌లో ఉందన్నమాట. సో ఈ birth right citizenship అనేది బేసికల్‌గా రూల్ ఏంటంటే, ఎవరన్నా కానీ అమెరికాకు వచ్చి ఇక్కడ వాళ్ళకి పిల్లలు పుడితే ఆ పిల్లలకి ఆటోమేటిక్‌గా యుఎస్ సిటిజన్షిప్ ఉంటుందని అందరికీ అదొక నమ్మకం. అయితే ఈ టాపిక్ ఇప్పుడు ఎందుకు కాంట్రవర్సీ అవుతుందంటే, ఇప్పుడు TRUMP వచ్చినాక ఆ birth right సిటిజన్షిప్ని తీసేస్తా అని అంటున్నాడు. అయితే ఆయన ఎందుకు అట్లా అంటున్నాడంటే, ఈ 14th అమెండ్మెంట్లో ఆ రూల్ అనేది ఫుల్గా చదవట్లేదు అనమాట అందరూ. సో నేను మీకు చదివి వినిపిస్తాను ఒకసారి. సో మీకు అందరికీ కూడా ఒక ఐడియా అంటూ వస్తుంది. సో us constitution లో అసలు ఏమున్నది?
So all persons born or naturalized in United States and subject to the jurisdiction thereof. So ఈ పదంని గుర్తుపెట్టుకోండి, and subject to the jurisdiction thereof are citizens of United States. అది 14th అమెండ్మెంట్లో ఉన్న వర్బేజ్ అనమాట. అయితే ఈ స్టేట్మెంట్లో ఫస్ట్ పార్ట్నే అందరూ గమనిస్తున్నారు. ఫస్ట్ పార్ట్లో ఏమనుంది? All persons born or naturalized in the United States అంతవరకు తీసుకొని మళ్ళీ లాస్ట్ భాగం కలుపుకుంటున్నారు, are citizens of United States. కానీ మధ్యలో ఒక పదం ఉంది చూసారా, అదేంటంటే and subject to jurisdiction thereof అన్న పదంని మాత్రం అందరు ఇగ్నోర్ చేస్తున్నారు అనమాట. సో trump దీనిని ఫోకస్లోకి తీసుకొస్తున్నాడు. ఆయన స్పీచ్లలో ఏమని చెప్తున్నాడంటే, మీరందరూ ఓన్లీ ఫస్ట్ పార్టే చూస్తున్నారు, సెకండ్ పార్ట్ ఆఫ్ 14th అమెండ్మెంట్ని ఎవరు కలుపుకోవట్లేదు. సో దీనివల్ల అందరూ అనుకుంటున్నారు ఇక్కడ పిల్లలు పుడితే వాళ్ళకి ఆటోమేటిక్గా యుఎస్ సిటిజన్షిప్ వచ్చేస్తుంది అని అనుకుంటున్నారు. సో అది రాంగ్ ఇంటర్ప్రిటేషన్ అండి. ఇక్కడ అమెరికన్ ఇంటర్ప్రిటేషన్ యాక్చువల్గా ఎట్లుంటుందంటే ఈ సెకండ్ భాగం కూడా కలిపి చదవాలి దాంట్లో, అప్పుడు దానికి రూల్స్ మారిపోతాయి, అంటే అప్పుడు దానికి అర్థం మారిపోతుంది. సో ఇప్పుడు ఆయన చెప్పిన దాంట్లో అర్థం ఎట్లున్నదంటే, ఈ అండ్ జ్యూరిస్డిక్షన్ there of అంటే ఇక్కడ ఉన్న అమెరికాలో పిల్లలు ఎవరికైనా పుట్టినప్పుడు ఆ జ్యూరిస్డిక్షన్ అనేది ఆ పేరెంట్స్కి ఉండాలన్నమాట. అంటే ఆ పేరెంట్స్ అమెరికన్ సిటిజన్ అన్నా అయి ఉండాలి, లేదా అమెరికన్ green card హోల్డర్ అన్నా అయి ఉండాలి. అవి రెండు లేనప్పుడు ఆ పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ ఉండదు అని trump చెప్పుకొస్తున్నాడు. సో అదనమాట దాని గురించి హోల్ కాంట్రవర్సీ.
అయితే సిటిజన్షిప్ ఎవరికొకరికి ఉండాలి, పేరెంట్స్లో పేరెంట్స్కి ఉండాలి
పేరెంట్స్కి సిటిజన్షిప్ అన్నా ఉండాలి, లేదా green card అన్నా ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ పిల్లలు పుట్టిన పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ అనేది వర్తిస్తుంది, లేకపోతే వాళ్ళు యుఎస్ సిటిజన్స్ అవ్వరు అని trump చెప్తున్నాడు.
ఉంటే సరే మరి, సరేనండి. అది బాగుంది. ఇప్పటివరకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ బాగా చెప్పారు. ఇప్పుడు ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇండియా నుండి వచ్చి ఉంటారు కదా H1B visa మీద పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వస్తారు కదా, వాళ్ళకి వర్తిస్తుందా ఈ బర్త్ రైట్స్ అన్నవి? అంటే అక్కడ ఇండియాలో వాళ్ళు పుట్టి ఇక్కడ H1B visa వస్తుంది కదా, ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇంతకుముందు H1B visa ఉన్న వాళ్ళకి ఈ బర్త్ రైట్స్ ఉంటాయి అని. మరి H1B visa ఇండియాలో నుండి తీసుకొని ఇక్కడికి వస్తారు కదా, తీసుకున్న వాళ్ళు ఇండియాలో పిల్లలు పుట్టి ఇక్కడికి వస్తారు కదా, మరి వాళ్ళకి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? మళ్ళీ పేరెంట్స్కి ఏమైనా బెనిఫిట్స్ ఉంటాయా? వాళ్ళకి మళ్ళీ అంటే సిటిజన్షిప్ ఇవన్నీ కూడా ఆ బెనిఫిట్స్ ఏమేమైతే ఉంటున్నాయో ఆ బెనిఫిట్స్ అన్ని వీళ్ళకి ఉంటాయా? వీళ్ళకి కూడా
సో అంటే ఇప్పుడు పిల్లలు వచ్చేసి ఇండియాలో పుడితే గనక వాళ్ళకి యాక్చువల్గా యుఎస్ సిటిజన్షిప్ ఉండదు ఆ పిల్లలకి. కానీ H1B మీద వచ్చిన వాళ్ళు ఇక్కడ అమెరికాలో వాళ్ళకి పిల్లలు పుడితే ఇప్పటి వరకు అయితే వాళ్ళకి సిటిజన్షిప్ ఉన్నదని చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు trump వచ్చినాక అది మారుస్తా అన్నాడు. సో ఇకపై వాళ్ళకి యుఎస్ సిటిజన్షిప్ ఉంటుందా లేదా అనేది మనం trump వచ్చినాక చూడాలి, ఆయన ఏం చేస్తాడనేది. అంటే ఆ టాపిక్ మీద ఆయన ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదన్నమాట. కాకపోతే రూల్ ప్రకారంగా అయితే పేరెంట్స్కి సిటిజన్షిప్ అన్న ఉండాలి, green card అన్న ఉండాలి. కానీ మన H1B వాళ్ళ కేసెస్లో ఇద్దరు పేరెంట్స్కి కూడా H1B ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి యుఎస్ సిటిజన్షిప్ ఉండదు, లేదా green card కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఆ పిల్లలకి trump చెప్పే ఇంటర్ప్రిటేషన్లో అయితే యుఎస్ సిటిజన్షిప్ ఉండదు.
సరే, సెకండ్ క్వశ్చన్కి బాగా ఆన్సర్ చెప్పారండి. సరే, థర్డ్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడికి వస్తారు, మ్యారేజ్ చేసుకుంటారు, ఎంఎస్ చేసిన తర్వాత ఇప్పుడు ఓపీటీ అని అదని ఇదని అయిపోయిన తర్వాత మాస్టర్స్ చేసేసి వాళ్ళు ఎక్స్టెన్షన్ టైంలో వాళ్ళు H1B వచ్చి ఆ తర్వాత వాళ్ళు ఆ టైం అంటూ ఉంటుంది కదా, 2 years 3 years అట్లాగా, ఆ టైంలో వాళ్ళు మ్యారేజ్ చేసుకుని పిల్లలు పుట్టుంటే ఆ పిల్లలు పుడతారు. ఆ తర్వాత ఒకవేళ వాళ్ళు కానీ H1B visa రాలేదు, లాటరీలో వాళ్ళకి తగలలేదు, వాళ్ళు వెళ్ళిపోవాల్సి వస్తుంది తిరిగి ఇండియాకి. అప్పుడు ఆ పిల్లలు ఇక్కడే పుట్టుంటారు కాబట్టి వాళ్ళకి ఏ సిటిజన్షిప్ ఉంటుంది? అమెరికా సిటిజన్షిప్ ఉంటుందా, ఇండియన్ సిటిజన్షిప్ ఉంటుందా? మళ్ళీ వాళ్ళు ఇండియాకి వెళ్ళి మళ్ళీ తిరిగి రావచ్చా
Right.
అన్నది క్వశ్చన్ అనమాట.
Yeah! So good question again. So ఇప్పుడు వరకు ఉన్న రూల్స్, trump రాకముందు ఉన్న రూల్స్ని బట్టి చూస్తే మాత్రం ఆ పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ ఉన్నది, ఆ పిల్లలు పేరెంట్స్ని స్పాన్సర్ చేయొచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. కానీ ఇప్పుడు trump చెప్పే ఇంటర్ప్రిటేషన్లో అది చేంజ్ అయిపోతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో అగైన్ మళ్ళీ ఆ పిల్లలకి యుఎస్ సిటిజన్షిప్ ఉండదు, పేరెంట్స్కి ఏ సిటిజన్షిప్ అయితే ఉంటుందో ఆ పిల్లలకి కూడా అదే సిటిజన్షిప్ వర్తిస్తుందని trump చెప్పుకొస్తున్నాడు. సో ఇప్పుడు ఆ రూల్స్ మారినప్పుడు ఏమవుతుందంటే ఫర్దర్గా ఫ్యూచర్లో వెళ్ళిపోయినప్పుడు పిల్లలకి ఆటోమేటిక్గా ఇండియన్ సిటిజన్షిప్ ఉంటుంది కాబట్టి వాళ్ళు రీలొకేట్ అయినప్పుడు ఇండియాలోనే ఉండాల్సి వస్తుంది, అమెరికాకి వాళ్ళు వచ్చే అవకాశం ఉండదు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకు తెలియని క్లారిటీ ఏంటంటే trump వచ్చినాకనే తెలుస్తుంది ఈ విషయం. ఏంటంటే ఈ రూల్స్ అనేవి తను ఇంటర్ప్రిటేషన్ చేంజ్ చేస్తున్న రూల్స్ మరి ఇకపై ముందు చేంజ్ చేస్తాడా, లైక్ అంటే జనవరి 20 తర్వాత పుట్టిన పిల్లలకి చేంజ్ చేస్తాడా, లేకపోతే ఆల్రెడీ ఆ సిచ్యువేషన్లో ఉన్న ఇక్కడ పుట్టిన పిల్లలకి చేంజ్ చేస్తాడా అనేది మనం వెయిట్ చేసేది చూడాలి. ఎందుకంటే ఇది టూ డిఫరెంట్ ఇంటర్ప్రిటేషన్స్ ఉన్నాయి. ఇప్పుడున్న కరెంట్ ఇంటర్ప్రిటేషన్లో మాత్రం ఆ పిల్లలందరినీ కూడా యుఎస్ సిటిజన్స్ లాగానే ట్రీట్ చేస్తున్నారు ప్రస్తుతానికైతే.
మరి చూద్దాం TRUMP వచ్చినాక మరి అది ఎటు మారుస్తాడనేది. దాన్ని బట్టి మనకి క్లారిటీ వచ్చినప్పుడు మనం దాని గురించి ఫర్దర్ అప్డేట్స్ ఇవ్వచ్చు.
ఓకే, బాగా చెప్పారు థర్డ్ క్వశ్చన్. సరేనండి, ఇప్పటి వరకు ఈ వీడియోలో 3 క్వశ్చన్స్కి ఆన్సర్స్ మేము కవర్ చేశాము బర్త్ రైట్స్ గురించి. వీడియో అంతా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కానీ ఎవరికైనా మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్ కానీ ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందంటే షేర్ చేయండి. Thanks for watching this video. ఇంకా ఏమైనా మీకు క్వశ్చన్స్ కానీ ఉండుంటే ఈ బర్త్ రైట్స్ గురించి వీడియోలో కింద కామెంట్స్లో కామెంట్స్ చేయండి. మేము మళ్ళీ ఈ క్వశ్చన్స్ మీద మేము ఇంకొక వీడియో చేయడానికి ట్రై చేస్తాము. Thanks for watching this video అండి. ఇంకొక వీడియోలో ఇంకొక టాపిక్ తోటి నేను మళ్ళీ మీతో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్ అండి.
Thank you very much అండి. బాయ్.
ఓకే, బాయ్ అండి.